హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. నేనైతే ఈరోజు ఉప్మా రవ్వతోటి, సన్నపు రవ్వ అంటారు కదా, వాటితోటే ఈరోజు మీకు వడియాలు అయితే చూపించబోతున్నాను. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ కొలతలు తెలియదు కదా. ఈ వీడియోని చూసి పెట్టేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో పెట్టుకుంటే నెక్స్ట్ సమ్మర్ వరకు కూడా పాడవకుండా బూజు పట్టకుండా ఈ విధంగా పెడితే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ వేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. నేను ఇక్కడ వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ తోటి ఉప్మా రవ్వనైతే తీసుకున్నాను. చూడండి, ఉప్మా రవ్వలో ఏమి లేకుండా నీట్గా చూసుకునేటట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లో పోసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వకి ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి 8 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. పెద్దది ఒకటి మందపాటి గిన్నె వెడల్పుది తీసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైనా సరే, ఏ కప్పుతోటైనా సరే, నేనైతే కొలతలతోటి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకుంటే ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి 8 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. చూడండి, నేను ఇలా 8 గ్లాసులు కొలతల ప్రకారం అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం పెట్టినా కూడా పెట్టరాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి పెట్టేస్తారు. చాలా పర్ఫెక్ట్గా వడియాలు అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా పెడితే మాత్రం అసలు బూజు పట్టకుండా పాడవకుండా ఎన్ని డేస్ అయినా కూడా అంతే ఉంటాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఈ గ్లాస్ తోటి ఇప్పుడు 8 గ్లాసుల వాటర్ అయితే ఇప్పుడు ఈ గిన్నెలో పోసేసుకున్నాను కదా. ఇప్పుడు నేను కొలుచుకున్న గిన్నెలో నుండి అదే గ్లాస్ తోటి ఉప్మా రవ్వ తీసుకున్న గిన్నెలోకి ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని తీసుకొని ఈ రవ్వని ఉండలు లేకుండా జారులాగా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా సిలిండర్ మీద రవ్వను పోసేస్తే మనకు మొత్తం ఉండలు కట్టుకుపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా ఇందులో కావాల్సిన నీళ్ళు పోసేసి ఇలా చేత్తోటి మంచిగా ఉండలు లేకుండా ఈ రవ్వనైతే మంచిగా పల్చగా జారులాగా కలుపుకోవాలి. ఎన్ని వాటర్ పడితే అన్ని ఈ విధంగా పోసేసుకొని చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనము ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా కలుపుకున్నామనుకో, వాటర్ మరుగుతున్నప్పుడు డైరెక్ట్గా ఈ ఉప్మా రవ్వ వాటర్ అందులో పోసేసామనుకో కలపడానికి ఈజీగా ప్రాసెస్ ఉంటుంది. ఎక్కడ కూడా ఉండలు గడ్డలు అనేది లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఇలా మంచిగా చక్కగా కలుపుకోవాలి. ఇక నేను స్పూన్ తోటి చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వాటర్గా మనం కలుపుకుంటే మనకు పర్ఫెక్ట్గా వడియాలైతే చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఎంత చక్కగా ఉండలు లేకుండా కలుపుకుంటే వడియం అనేది పగుళ్ళు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ మిగతా వాటర్ సిలిండర్ మీద పెట్టేసాం, మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఉప్మా రవ్వ వాటర్ ఇందులో పోసేయాలి. చూడండి, పోసేసి ఇలా కలపాలి. కొంచెం కలపడం లేట్ అయినా కూడా ఎక్కడ కూడా ఉండలు అనేది కట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే కలిపి పెట్టుకున్నాం కదా. ఇలా నాన్ స్టాప్గా మనం ఒక 10 నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల మనకు చిక్కబడుతుంది. ఉప్మా రవ్వ అనేది మంచిగా దగ్గర పడేంత వరకు చిక్కబడుతుంది. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా నేను వీడియోలో చూసిన విధంగా మీరు ఈ రవ్వనైతే ఉడికించండి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. మరీ ఎక్కువగా వేయద్దు. మనకి ఇప్పుడు ఉప్మా రవ్వలో మనం సాల్ట్ వేస్తే మనకు చప్పగా అనిపిస్తుంది, కానీ వడియాలు ఎండిపోయి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఉప్పగా వస్తుంది కాబట్టి మనం చప్పగా ఉండేటట్టే చూసుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసేసాను. అలాగే ఒక ఎండు మిరపకాయలు ఒక 6 వరకు తీసుకొని మిక్సీలో వేసి ఈ విధంగా పొడి చేసేసి ఒక హాఫ్ కప్ వరకు ఎండుమిర్చి పేస్ట్ అయితే ఇందులో వేసేసి ఇలా బాగా మిక్సీ అంతవరకు కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు అయితే నేను నువ్వులు వేసేసుకొని చూడండి ఇలా చక్కగా మంచిగా కలుపుకున్నాను. మనకు ఇలా వస్తే సరిపోతుంది. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ క్వాంటిటీలో ఉండని పిండిని మరీ టైట్గా చేసుకున్నామనుకో ఇంకా చల్లారిన కొద్దీ ఇంకా టైట్ అయిపోతుంది. ఇలా ఒక పిండికి 10 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలిథిన్ కవర్స్ కానీ మన ఇంట్లో ఏవైనా పాత శారీస్ కానీ లుంగిలు కానీ ఉంటే పరిచేసుకొని ఈ విధంగా గంటెతోటి మనం డైరెక్ట్గా పెట్టుకుంటూ పోవాలి. ఇలా నేర్పుకుంటూ అయినా సరే లేకుంటే డైరెక్ట్గా పెట్టినా సరే చూడండి ఈ విధంగా లైన్గా అన్నీ ఒకే విధంగా మనం అప్పడాలు అయితే మంచిగా పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు పెట్టుకున్నారనుకో పర్ఫెక్ట్ కొలతోటి అసలు ఎన్ని డేస్ అయినా పాడవండి. ఇలా అన్నీ ఒకే సైజులో నేను లైన్గా పెట్టుకుంటూ వచ్చాను చూడండి. ఒక్క గ్లాస్ తోటి ఇక్కడ 100కు పైనే అప్పడాలు వచ్చేసినాయి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఫ్యాన్ ఎండతో కూడా పని లేదు. ఎండ అవైలబుల్లో ఉన్న వాళ్ళు ఎండలో పెట్టేసేయండి. ఎండ అవైలబుల్లో లేకుంటే 3 డేస్ ఫ్యాన్ కింద ఆరబెట్టేసేయండి. ఒకరోజు నేను ఫ్యాన్ కింద పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎండలో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కొంచెం వెనక్కి వైపు వాటర్ చల్లేసి ఇలా వడియాలన్నీ తీసేసి మళ్ళీ ఒక 2 డేస్ ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇలా పర్ఫెక్ట్గా ఆరిపోతేనే మనకైతే బూజు పట్టకుండా మెత్తబడకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు నేను చేతితోటి విరిచి చూపిస్తాను. ఇలా మనం చేతితోటి విరిచి చూపిస్తే ముక్కలు ముక్కలుగా కావాలి, అయితేనే పర్ఫెక్ట్గా ఎండలో వడియం అనేది ఎండినట్టు. ఈ విధంగా ఉంటేనే ఎన్ని డేస్ అయినా పాడవకుండా ముక్కబడకుండా ఉంటాయి. ఈ విధంగా అయిన తర్వాత మీరు గాలి లేని బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసేసుకున్నాను. ఇలా పాపడాలు అయితే వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత పై వరకు పొంగుతున్నాయో. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా టేస్ట్గా చాలా క్రిస్పీగా ఉన్నాయి.
చాలా పెద్దగా చాలా పై వరకు అయితే పొంగాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ అని మాత్రం ఆన్లో ఉంచండి, ఎందుకంటే నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.